A P state government retired employees association ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా యాభైవ వార్షికోత్సవాన్ని కాకినాడలో ప్రముఖుల సమక్షంలో ఘనంగా నిర్వహించి ప్రత్యేక సంచిక సావనీర్ను ఆవిష్కరించారు. కాకినాడలోని అసోసియేషన్ కార్యాలయ ఆవరణలో ఈ వేడుకలు జ్వాజ్వలయంగా సాగాయి. ప్రధాన అతిథిగా పీఠాధిపతి ఉమర్ అలీషా పాల్గొని ప్రసంగించారు. సంఘం యాభై సంవత్సరాలు పూర్తి కావడంతో ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. తాను ఉద్యోగి కాకపోయినా గౌరవంగా ఆహ్వానించినందుకు అసోసియేషన్ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. ఉద్యోగుల సేవలు భవిష్యత్తులో మరింత విస్తరించాలని ఆకాంక్షించారు. సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పిఎస్ఎస్ఎన్పి శాస్త్రి, జిల్లా ప్రధాన కార్యదర్శి టి నూకరాజు, రాష్ట్ర కార్యదర్శులు ఎస్ ఇబ్రహీం, సరోజిని, షాజీదా తదితరులు హాజరయ్యారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు వేడుకలకు మరింత అందం చేకూర్చాయి. అంతకు ముందు సంఘం యాభై ఏళ్ల ప్రయాణంలో సాధించిన విజయాలను కార్యవర్గం సభకు తెలియజేసింది. ఈ కార్యక్రమంలో M L C Karri Padmasri, Kakinada city M L A Vanamadi Venkateswararao, T D P రాష్ట్ర కార్యదర్శి సత్యనారాయణమూర్తి, పెద్దాపురం మాజీ municipal chairman Raja Suribabu Raju, red cross chairman Y D Ramarao, B J P రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సాలగ్రామ లక్ష్మీ ప్రసన్న, టీడీపీ నాయకులు మీసాల రాజు, కృపారత్నం, ఏటీఓ డి అపర్ణ తదితరులు పాల్గొన్నారు.
ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారి నుంచి వచ్చినటువంటి మెసేజ్ని మన నూకరాజు గారు చదివి.
Chairman A P State Government Retired Employees Association.
ఆయన.
రెండు వేల సంవత్సరం కాలంలో దురానీ గారు, పాత్రో గారు, ఈ విధంగా పెద్ద పెద్దలందరూ ఉండేవారు, శాస్త్రి గారు, వారంతా ఆ కాలంలో నన్ను ఈ ఎం రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్కి మీరు ఆనరబుల్ ప్రెసిడెంట్గా ఉండాలి అని చెప్పి వారు కోరడం జరిగింది. కానీ నేను ఏ విధమైనటువంటి గవర్నమెంట్ ఉద్యోగిని కాదు, ఏ విధమైనటువంటి ఉద్యోగాలు చేసినటువంటి వాడిని కాదు. మరి మీరు నన్ను ఈ ఎంప్లాయీస్ అసోసియేషన్కి ప్రెసిడెంట్, హానరీ ప్రెసిడెంట్గా ఉండమన్ ఉండేటువంటి విధ విషయం ఎందుకు ప్రశ్న ఉండమంటున్నారని చెప్పి వారిని అడగడం జరిగింది. కానీ మీ యొక్క ఆధ్యాత్మిక విధానం ఈనాటి వృద్ధాప్య దశలో మాలాంటి వారికి అవసరం, మీరు వచ్చి ఈ ప్రతి సమావేశానికి ప్రతి సంవత్సరం రావాల్సిందిగా వారు కోరడం జరిగింది. కానీ నాకు ఆ సమయాభావం వల్ల రాలేకపోయినా కొన్ని కొన్ని కార్యక్రమాల్లో పాల్గొంటూ వారు చూపేటువంటి ప్రేమ, ఆప్యాయత, ఆదరణ, వారి వారి యొక్క ఆ పెద్దల యొక్క ఆశీస్సులు పొందాలి అనేటువంటి సంకల్పంతో నేను ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది.
ఈ కాకినాడలో పెన్షన్స్ అసోసియేషన్ గోల్డెన్ జూబ్లీ డెబ్బై ఐదు యాభై ఐదు సంవత్సరం కార్యక్రమం చేసుకోవటం ఇంత ఆనందదాయకంగా ఆహ్లాదకరమైన పరిస్థితుల్లో మనం అందరం కూడా ఈ కార్యక్రమం చేసుకుంటా ఉన్నాం. మరి యాభై సంవత్సరాలు కార్యక్రమం అంటే ఇది ఆషామాషీ కాదు. ముఖ్యంగా మరి అరవై సంవత్సరాల వరకు ఉద్యోగం చేస్తూ రకరకాల కార్యక్రమాల్లో మీరు
గివింగ్ అవుతుంది to the society and to the nation. ఎందుకంటే వీళ్ళు ఒక బాధ్యత తీసుకున్నారు అంటే అదొక డిసిప్లిన్డ్ మేనర్గా తీసుకెళ్తారు. ఏదైనా సరే any responsibility they take in they take it in a disciplined manner. మనకి ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఉన్నారు మాకు గైడ్ చేయడానికి. ఎందుకంటే దేశం బాగుపడాలన్నా రాష్ట్రం బాగుపడాలన్నా మీ యొక్క ఆలోచనలు, ఎందుకంటే స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఎన్నెన్ని మనం డెవలప్మెంట్స్ చూసాం అన్నీ కూడా మీ యొక్క ఆలోచనలతోనే వస్తుందండి. ఎందుకంటే మనం చూస్తాం, ఐఏఎస్ ఆఫీసర్లు చూస్తాం, టీచర్స్ చూస్తాం, సెంట్రల్ గవర్నమెంట్లో చూస్తాం, రైల్వేస్ చూస్తాం, రోడ్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్, ఎక్కడ చూసినా అందరూ కూడా ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళ యొక్క ఆలోచనలతో నేషన్.
అయితే ఈరోజు అధికారంలోకి వచ్చాం. ఈ రోజున అధికారంలోకి వచ్చి ఈ రోజు ప్రజలు అనుకున్న విధంగా అభివృద్ధి చేస్తుంటే ఈ రోజున ఆ అభివృద్ధి కూడా తప్పు పడుతున్నారు. ఈ రోజున నేనేమంటానంటే ఈ రోజున గతంలో ఎంతో అభివృద్ధి చేసి ముందుకెళ్తున్న తరుణంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పనిచేస్తున్న విధానంలో ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తే మళ్ళీ అధికారం కోల్పోవడం జరిగింది. ప్రజలు నమ్మారు వాళ్ళ తప్పుడు ప్రచారాలను. మళ్ళీ ఇప్పుడు తప్పుడు ప్రచారాలు మొదలు పెడుతున్నారు.
స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాలు ఆయన యొక్క సుదీర్ఘ ప్రయాణంలో ఆయన కుటుంబం కూడా భాగస్వాములై వాళ్ళ పిల్లలు కూడా ఆ యొక్క క్రమశిక్షణ నేర్చుకుంటారు అన్నదానికి నిదర్శనం నేనే అని మీ అందరికీ నేను సభాముఖంగా తెలియజేస్తాను.
చేసి ఇప్పుడు పెన్షన్ తీసుకుంటూ చక్కగా మీ యొక్క విశ్రాంత జీవితాన్ని గడుపుతూ ఉన్నారని నేను భావిస్తున్నాను. ఈ యొక్క పెన్షన్ రావడానికి, ఆ పెన్షన్ని అనుభవిస్తూ జీవితాన్ని గౌరవంగా నడుపుకోవడానికి కారకులైనటువంటి నకారా గారిని మనం తలుచుకుంటూ మొట్టమొదటగా ఆయన విగ్రహాన్ని కాకినాడలో ఏర్పాటు చేసుకోవడం చాలా అభినందించదగిన.
ఉత్సవాలకి ముఖ్య కారణం ప్రజెంట్ జనరేషన్కి సోవనీర్ అంటే ఏంటి కూడా తెలియట్లేదు. అది యాభై సంవత్సరాలు అయిన తర్వాత ఈ జ్ఞాపకాల పుస్తకం కింద ఈ స్వర్ణోత్సవం చేయడం జరిగింది. ఇది పంతొమ్మిది వందల యాభై రెండు సంవత్సరంలో ప్రారంభమై అంటే ఆల్రెడీ యాభై రెండు సంవత్సరాలు అయిపోయింది. అయినా సరే యాభై సంవత్సరాల పండుగ చేయాలనే ఉద్దేశంతో నేను, శాస్త్రి గారు, మా నౌకరాయ గారు అయితే కానీ ఇబ్రహీం గారు అయితే అనుకున్నాం. అనుకున్న తర్వాత గత మూడు నెలల నుంచి కూడా దీని ఉమర్ అలీషా గారితో, వడి రామారావు గారితో ఆఖరి వరకు ఉండి మన కార్యక్రమం జరిపించిన వారందరికీ, డయాస్ ఉండి అందరికీ కూడా, అదేవిధంగా రాష్ట్ర సంఘం నుంచి వచ్చినటువంటి పెద్దలు అందరికీ కూడా ఈ సభాపూర్వకంగా, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రజలు తెలుపు సెలవు.
అందరికీ నమస్కారం అండి.
వృద్ధాప్యంలో ఈ నాలుగు దశల్లో కూడా ప్రయాణం సాగించి చివరిగా వృద్ధాప్యంలో దశకి చేరుకున్నారు.
ఈరోజు జిల్లా ప్రజలకి అందరికీ కూడా విజ్ఞప్తి, కాకినాడ ప్రజలకు మరి ముఖ్యంగా ఏదైతే మొందా తుఫాను ఇరవై ఎనిమిదో తారీఖు వరకు తుఫాను వస్తుందని అయితే హెచ్చరిక జారీ చేశారో మనందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి.
నాలుగు దశ ఈ నాలుగు దశల ప్రయాణంలో నాలుగు దశలో నేను ఏయే
ఎందుకంటే ఈరోజు అనుకోకుండా జరుగుతున్న ప్రమాదాలు మనం చూస్తున్నాం.
అపస్మారాలు అక్షరాలు పాటించాను, అవన్నీ కూడా తిరిగి మళ్ళీ వృద్ధాప్యంలో ఈ ఆచరించడం జరుగుతుంది.
పిడుగులు పడి కూడా చాలామంది చనిపోతున్నారు. ఓ పక్కన జర్నీ చేస్తూ వరదలు ఇరికిపోయి చనిపోతున్నారు. అందాక జర్నీలు ఆపాలి.
మీరందరూ చూస్తున్నారు, ఇప్పుడు తల్లిదండ్రుల వయసు తల్లిదండ్రులు ఈ సాగదు.
కొన్ని ప్రాంతాలకు వెళ్లకుండా అందరూ కూడా నిషేధించిన ప్రాంతాలకు వెళ్ళకూడదు. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఓ పక్కన ఏటలకు కూడా వెళ్ళకూడదు, ఫిషింగ్కి వెళ్ళకూడదు అని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు మనం వృద్ధాప్యం వచ్చిన తర్వాత అది కూడా మనది మన యొక్క జీవన విధానాన్ని పిల్లలు చెప్పారు.
అందరూ కూడా ఒకవేళ వెళ్ళిన వాళ్ళు ఎవరున్నా తిరిగి వచ్చేయాలని కుటుంబ సభ్యులు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మీరు.